నేను ఫంక్షన్ కాడికి వెళ్ళి భోజనం చేసి వచ్చేసిన తర్వాత వీడియో మొత్తం కలిపి యూట్యూబ్లో పెడుతున్నా కుర్చీలో కూర్చొని. ఈలోపు ఆదిత్య వచ్చేసాడు. అక్కేదిరా అక్కలకి రాత్రి చీకటి పడ్డాక వచ్చింది. అక్క ఇదిగో కాసేపు అన్నాక బొబ్బాసికాయ ముక్కలు కోస్తానే. బ్యాగ్స్ పట్టుకెళ్తలేదా? ఒరే బకెట్లో పాలు ఉన్నాయి, ఏం చేయకు, పాలు చల్లారాక టీ కాస్తాను. వంకాయలు కోసాను, మా ఇంటి పక్క వాళ్ళు అడిగారు వంకాయలు, మంచి భలేగా ఉన్నాయి లేత లేతగా అడిగారు కదా, నేను లేతకాయలే కోసేసాను. ఇంకా లావు అవుతాయి, లావు అయితే భలేగా ఉంటాయి, కానీ ఇంత లేతకాయలు తినడం కూడా అదృష్టం ఉండాలి. చూడండి భలేగా ఉన్నాయి. యాస్మిని ఈ కాయలు అక్కడ ఇచ్చేది దిగండి రా అమ్మ, పట్టుకెళ్ళగా వేసి అందులో. ఇంకా కాయలు ఉన్నాయి కానీ మరీ చిన్నగా ఉన్నాయి, కా ఉన్న కాడికి కోసాను. మంగళకి ఇచ్చేసి రావే, వెళ్ళు బేగరా బొబ్బాసికాయ కోస్తాను. పాలు పోసాను, బెల్లం వేసాను. మరి పాలు ఉంటాయో ఇరిగిపోతాయో కానీ ఫ్రిడ్జ్లో పాలు తీసి బయటెట్టి ఒక అరగంట బయటెట్టాను. ఒక అరగంటకి ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ మొత్తం పోయింది. పోయిన తర్వాత నేను పొయ్యి మీద పెట్టాను. మరి పాలు ఉంటాయో ఇరిగిపోతాయో కానీ టీ తాగేసిన తర్వాత పిల్లలకి బొబ్బాసికాయ ముక్కలు కోసివ్వాలి. కోసిచ్చి మంచినీళ్ళకి వెళ్ళాలి. మంచినీళ్ళు అయిపోయి మళ్ళీ రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్ళిపోతే పొద్దున్నే వంట చేయడానికి మంచినీళ్ళు ఉండవు. యాస్మిని ఏ కదా అది అది తీసుకో, అది తీసుకో పాలు, ఇది ఇది అది అదే అదే తీసుకో. బయటికి వెళ్ళి తిని, ఇక్కడ కొరలు అయిపోతాయి. ఇక్కడ బయటికి వెళ్ళి తిని, కింద పడింది అనుకో కాలు జారిపోద్ది అసలు. ఇదిగో అది తిన్నాక యాస్మిని ఆ ముక్క తినేసాక ఇంకా ముక్కలోనే తిను కావాలితే. నువ్వు తమ్ముడు తినండి.
Aditya bye, Aditya bye bye. పాలు తెత్త మర్చిపోక. రే లైట్లన్నీ కట్టేయండి, అర్థమైందా? యాస్మినే తలిగా రాయ్ లేకవేరా, తమ్ముళ్ళు లేచిపోయాడు. ఏం పనికి వెళ్తున్నారా? నిన్న ఫంక్షన్ చేశారు కదా ఇక్కడ, ఆ ఫంక్షన్ కాడ ఆ టెంట్లు అవన్నీ తీయలేదు, అందుకే ఈ దారికి వెళ్తున్నాం. ఈ దారికి వెళ్ళి తిరగేసుకుని వెళ్ళాలి.
సైకిల్ ఏమైంది? ఇది పాల కేంద్రం, పాలు తెచ్చేది. అది అక్కడ దారికి అడ్డంగా ఉంది. ఏం పనికి వెళ్తున్నావు చిన్న?
నేను ఆడికి వెళ్తాను.
కొబ్బరికాయలు పని. రాజు ఏం పనిరా? ఆహా, వెళ్తున్నారా గడ్డి పనికి?
వెళ్తున్నా. రేపు ఉంటుందా?
రేపు ఉంటుంది. రేపు రేపు కాకో ఎల్లుండి వచ్చేస్తాను. రాత్రి నాకు ఫోన్ చేశారు గడ్డి తోలకం పని ఉందని. అయితే నేను వెళ్ళే పని ఉంది కదా, మా మామయ్య గారికి ఫోన్ చేస్తే ఇవాళ రేపు ఉంటుంది డబ్బులు అని చెప్పారు. ఈ రెండు రోజులు మా మామయ్య గారికి వెళ్తే అక్కడ నుంచి ఇప్పుడు బంట వాళ్ళకి ఏకేస్తున్నారు కదా, వాళ్ళతో వెళ్ళిపోతాను. ఎటు పని ఉంటే అటు వెళ్ళిపోవాలి.
మాయా.
నా వెనకాల వచ్చేయండి.
ఉమ్.
అది ఎదరకరండి కొంగలు తీద్ది కానీ కొంగలు భలేగా ఉన్నాయి. నా వెనకాల రండి, ఎదరికెళ్ళి వెళ్ళిపోదురు కానీ కొంగలు కవర్ చేయండి మా గారు, భలేగా ఉన్నాయి అయ్యి.
ఉమ్.
దగ్గరికి వచ్చాక లెగ్తి, నా వెనకాల రండి, దగ్గరికి వచ్చాక లెగ్తి.
ఇట్రా తల్లి, అయ్యాకని పట్టుకో. పోయి కరెంట్ సర్దుకుని జాగ్రత్తగా వెళ్ళడమ్మా. వస్తున్నానక్క.
మా మామయ్య గారు పాల కేంద్రం అయిపోయిన తర్వాత టిఫిన్ పట్టుకుని టీ పట్టుకుని వచ్చారు. నేను నాగలు ఆఫ్ చేసి ఇప్పుడే టిఫిన్ చేశాను. టిఫిన్ చేసి కాగితాలు దుక్కులో ఉండకూడదని అది అక్కడ ఆ గుట్టల మీద వేసాను. టీ తాగి ఫ్లాస్క్ కడిగేసాను. నాగలు అది ఆఫ్ చేశాను. ఆ ఇసరాన్ని తీసుకోండి టిఫిన్ చేసేదాకా. కొంగలు చూడండి, నాగలు దున్నుతుంటే దుక్కులో నుంచి పురుగులు గట్ట బయటకు వస్తాయి కదా, పురుగులు గట్ట తింటున్నాయి. పొద్దున్న నుంచి అలాగే తింటున్నాయి. నాగలు దున్నుతుంటే వాటికి ఆహారం దొరుకుతుంది పురుగుల రూపంలో. ఈ వరి చేను వచ్చేసి సోనా మసూరి కోతకొచ్చేసింది. జాడు కోసేసాను, ఇప్పుడు పట్టుకెళ్ళి కొట్టుగారిలో వేయాలి. నేను ఇక్కడ ఉన్నాను. మా ఇల్లు వచ్చేసి అది ఆ తాడి తిన్నంగా ఎదర. మా ఇంటికి నేను పొలాన్ని ఉన్నదానికి పెద్ద దూరం ఏం కాదు.